మిడిమిడి జ్ఞాని. వేదాంతాన్ని సగం అర్థం చేసుకున్న జ్ఞాని మిడిమిడి జ్ఞానంతో అన్ని సాధనలు మానుకుంటాడు. అతన్ని యోగభ్రష్టుడు అంటారు. అతను సమాజానికి ఒక బరువుగా తయారవుతాడు. అతను జీవన్ముక్తుడి గొడుగులో అన్ని రకాల అధార్మిక కార్యకలాపాలు చేస్తాడు. తనకు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడతాడు. తనకు తోచింది వెంటనే తక్షణమే చేస్తాడు. ఇది ఇంపల్సివ్ బిహేవియర్ అంటారు. అంటే జంతు ప్రవర్తన. జీవన్ముక్తుడు సహజంగానే ధర్మాన్ని ఆచరిస్తాడు. ధర్మవర్తనం నా సహజ స్వభావం. ఇది జీవన్ముక్తుడి నిర్వచనం. అయితే ఒక మాట అంటారు రమణ మహర్షి సద్దర్శనంలో, మనం నిద్ర నుండి లేస్తే మొదట ఏం వస్తుంది? నేను వస్తుంది. ఆ తర్వాత నీవు, ఆమె, అతడు, జగత్తు, కుటుంబం అన్నీ వస్తాయి. అహం ఉంటే మమ ఉంటుంది. అహంకారం ఉంటే మమకారం కూడా ఉంటుంది అక్కడే. జ్ఞానికి శాస్త్రం ఏమి సాధనలు చేయమని చెప్పలేదు. అంటే జ్ఞాని అన్నీ వదిలివేయాలా? జీవన్ముక్తి వచ్చిన తర్వాత అతను అన్ని సాధనలు యథావిధిగా చేస్తాడు. అతని అంతరాత్మ, అతని అంతఃకరణ అతనిని అంటే జ్ఞానిని సాధనలు చేయమని పురుకొల్పుతుంది.